Hi guys, welcome back to our Bhagi Parivar channel. So ఈ వీడియోలో ఒక పెద్ద పని అయితే ఉంది. సో ఆ ప్రాసెస్ చూసేద్దాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ప్రతి summer వచ్చిందంటే చాలు ఈ ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుంది. మన ఇంట్లో అప్పుడప్పుడు ఏం కూరగాయలు లేనప్పుడు ఏం చేస్తాం, డైరెక్ట్గా మనం అరే ఈ పూటకి పప్పు వండుకుంటే సరిపోయిద్దిలే అని అనుకుంటాము. సో అలా వండుకోవడానికే మా మమ్మీ ఇక్కడ ఈ పని స్టార్ట్ చేసిందనమాట. ఎవ్రీ year summer వచ్చిందంటే మా మమ్మీ కందులు ఖచ్చితంగా తీసుకుంటుంది. లైక్ ఒక ఫిఫ్టీన్ కేజెస్ అయినా తీసుకుంటుంది, అంటే వన్ year సరిపడా రావడానికి. ఈసారి కూడా ఒక ఫిఫ్టీన్ కేజెస్ తీసుకుందనమాట. తీసుకుంది అంతైనా సరే మనకి లాస్ట్లో మిగిలేది ఒక టెన్ కేజెస్ వరకు ఉండొచ్చు. ఈసారి తీసుకున్న కందులు మాత్రం చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి ఒక ఎయిటీ నైంటీ ఉండొచ్చు కేజీ. అండ్ అన్ని కేజీలు తీసుకోగానే సంబరం కాదు, ఈ పనంతా చేయాలి. ఇంతకు ముందు అంటే మా అమ్మమ్మ వచ్చి చేసేదన్నమాట, ఇంక ఇప్పుడేమో మా మమ్మీ చేసుకుంటుంది. అసలైతే ఈ పనంతా బయట చేసుకుంటే ఎంత ఫ్రీగా ఉంటుంది కదా, కానీ మెయిన్ రీజన్ అక్కడ కోతుల భయం, అందులో ఒకటి ఎండ ఫుల్ కొడుతుంది. సర్లే అని చెప్పి ఆ గలమ దగ్గర పెట్టుకుందనమాట. ఇంకా ఫస్ట్ అయితే పెద్ద టబ్లో వాటర్ తీసుకొని ఇంకా కొన్ని కొన్ని కందులు తీసుకుంటూ గాలిస్తుంది అనమాట. గిన్నెలో కొన్ని కందులు తీసుకొని అవి వాటర్లో అలా పెట్టగానే కొన్ని ఫస్ట్ పైకి తేలుతాయి కదా, సో అవి తీసేస్తుంది. ఇంకా తొందరగా ఈజీ అవ్వడానికి మా మమ్మీ ఇక్కడ స్ట్రైనర్ కూడా యూజ్ చేస్తుంది. అంటే పైన తేలేటి అన్నీ ఇట్లా స్ట్రైనర్ తోటి తీస్తుంది అనమాట. వాటర్లో పడినాయి చూడండి, అలా తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తే. అండ్ ఫైనల్గా మనం అవన్నీ తీసేటప్పుడు ఎక్కువ చెత్త కూడా ఉండదన్నమాట. ఇంకా మా మమ్మీ ఏమో ఆ పనిలో ఉండిపోయింది, ఇంకా మనమేమో ఖాళీ కూర్చుంటూ అలా చూస్తున్నాము ఎలా చేస్తుంది ప్రాసెస్ అనేసి. సో అలా ఖాళీ కూర్చోవడం ఎందుకని చెప్పి మా మమ్మీ నాకు లైక్ బొబ్బెరు బొబ్బరికాయ అది ఉడకబెట్టాను, అది తినేసేయి టైంపాస్కి అని చెప్పింది. సో అదే తింటున్నాను అనమాట. కానీ అది తింటుంటే గమ్మి గమ్మిగా వస్తుంది, సో సరిగ్గా తినడం రావట్లేదు నాకు. ఇంకా అలా అంటుకుంటుందని చెప్పి ఎక్కువ తినలేదు, కొంచెం అలా టేస్ట్ చూశాను. ఇలా ఉడకబెట్టిన దాంట్లో నాకైతే కందికాయ అంటే చాలా ఇష్టం, ఈజీగా తినొచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కందుల వరకే కొంచెం ఎక్కువ తీసుకుంటుంది అనమాట, like fifteen to twenty K Gs. ఇంకా మిగతావన్నీ టూ త్రీ కేజెస్లో అలా తీసుకుంటుంది, లైక్ పెసరపప్పు కానీ బొబ్బరిపప్పు మినపప్పు అలా. అంటే ఇవేమో మనము లైక్ గార్లకి టిఫిన్స్కి అలా యూజ్ చేస్తాము ఎప్పుడో ఒకసారి, కానీ ఈ కందిపప్పు మాత్రం మనం ఖచ్చితంగా వారానికి ఒకసారైనా వండుకుంటాం కదా, సో అందుకని చెప్పి ఎక్కువ తీసుకుంటుంది. ఒక్కొక్కసారి మనం అనుకున్నన్ని కేజీలు తీసుకోలేనప్పుడు మా మమ్మీ ఖచ్చితంగా మినిమంలో మినిమం ఒక టూ త్రీ కేజెస్ అయినా తీసుకుంటుంది. ఎందుకంటే దీనికి ఉన్నంత టేస్ట్ మనం బయట షాప్లో తీసుకున్న పప్పుకి రాదనమాట. అందుకని చెప్పి ఖచ్చితంగా ఒక టూ కేజెస్ అయినా తీసుకుంటుంది. నిజంగా ఆ టేస్ట్ మాత్రం ఎందుకో చాలా డిఫరెన్స్ ఉంటుంది పప్పు చేశాక. సో మరి మీరే పప్పు యూజ్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో చూడండి మట్టి ఎంత వచ్చిందో. అసలు మనం ఫస్ట్ బస్తాలో చూసినప్పుడు మంచిగానే ఫ్రెష్గా ఉన్నాయి అనుకున్నాము, కానీ ఇలా గాలిచ్చాక చూస్తే చూడండి చాలా మట్టి వచ్చేసింది. అండ్ చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి, చాలా చెత్త కూడా వచ్చింది మొత్తం. సో ఫైనల్గా అయితే వాటర్లో గాలియడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ గాలిచ్చిన పప్పు ఉంది కదా, మొత్తం అదంతా ఆరబెట్టాలన్నమాట ఎండకి.
సో అందుకని చెప్పి మా మమ్మీ కొంచెం కూడా చెత్త లేకుండా చూస్తుంది. ఈ ప్రాసెస్ వరకు అయితే కొంచెం భయం లేకుండా ఇంట్లోనే కంప్లీట్ చేసింది. కానీ బయట అంటేనే మాకు భయం వేస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఊర్లో ఫుల్ కోతులు ఉంటాయి. ఈవెన్ మధ్యాహ్నమైనా సరే ఖచ్చితంగా ఉంటాయి. అదే చూస్తున్నాము, ఎలా ఎట్లా ఆరబోయాలి, కాపలా ఖచ్చితంగా ఉండాల్సిందే, అక్కడ ఒకరు కూర్చోవాలి. చేసేదేం లేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. బయట మంచం వేసి రెడీగా ఉందన్నమాట. సో అవి కొన్ని కొన్ని తీసుకెళ్ళి మంచం మీద పోస్తుంది ఆరబెట్టడానికి. డైరెక్ట్గా కాకుండా ఇట్లా బెడ్షీట్ వేసి అలా పోస్తుంది అనమాట. అంటే వాటర్ అన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం వేడిగా అనిపించింది, కానీ అసలు బయటకు వచ్చి చూస్తే ఎండ మాత్రం మామూలు కొట్టట్లేదు అసలు. కాళ్ళు అయితే ఫుల్ కాలుతున్నాయి అండ్ కళ్ళు కూడా అసలు చూడలేకపోతున్నాం, అంత ఎండ కొడుతుంది. సరే ఎండ అంటే కొద్దిసేపు ఒక వన్ టూ అవర్స్ కూర్చుంటే సరిపోద్దిలే అనుకున్నాం, కానీ మెయిన్ భయం ఏంటంటే కోతులు, అవి ఎక్కడ ఎటు నుంచి వచ్చేటి తెలియదు అనమాట. అందుకని ఒక కర్ర పట్టుకొని అయితే రెడీగా ఉన్నాను నేను. నన్ను నా చేతిలో ఉన్న కర్రను చూసి ఆ కోతులు భయపడతాయి చెప్పండి, ఇంకా నా మీదకే వచ్చేస్తాయి. కాకపోతే అలా ఉట్టిగా కూర్చున్నాను కొద్దిసేపు. నార్మల్గా అయితే మా డాడీ ఉంటారు ఎప్పుడు కాపలాకి. గాలిచ్చిన నీళ్లు వేస్ట్ చేయకుండా మా మమ్మీ చెట్లకు పోసింది. నాకైతే ఇక్కడ కాళ్ళు కాలిపోతున్నాయి, నా వల్ల కాదని చెప్పి ఇంకా చెప్పులు వేసుకున్నాను. సో ఇక్కడ ఇంకా మంచంలో అంతా పోసేసింది కదా గాలిచ్చిన పప్పు. సో అదంతా ఇంకా మొత్తం పల్చగా నేర్పుతుంది అనమాట. అంటే ఎండకి మంచిగా ఆరాలి కదా, సో అందుకని ఫ్రీగా మంచం నిండా వచ్చేటట్టు నేర్పుతుంది. నేను మాత్రం ఎక్కువసేపు నిల్చోలేకపోయా, అసలు కళ్ళు తిరిగినట్టు అయిపోతుంది ఆ ఎండకి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే కొబ్బరి నీళ్ళు తాగాను, అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ బయటికి వెళ్ళి చూశాను ఇంకా మా మమ్మీ ఏం చేస్తుందని చెప్పి. అవి మంచంలోనే తీసి మళ్ళీ కింద ఆరబోసింది అనమాట. ఏంటి ఇలా పోసామంటే మంచంలో ఎక్కువసేపు టైం పట్టిద్ది ఆరడానికి, సో ఇలా బండల మీద అయితే కొంచెం వేడికి ఇంకా తొందరగా ఆరిపోతాయి అని చెప్పి అలా నేర్పుతుంది. లక్కీగా కోతులు అయితే రాలేదు, సో మంచిగా ఆరిపోయినాయి కందులు అయితే. నెక్స్ట్ టైం ఇంకా పొయ్యి రెడీ చేసి మూకుడు పెట్టి వేయించడం అన్నమాట. మెయిన్గా కందులు ఇలా ఊరికే వేయించకుండా కొంచెం అందులో బూడిదే ఉంటుంది కదా, సో అది కొంచెం అలా వేసి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందంట. అలా మొత్తం కంప్లీట్ అయ్యాక పప్పు ఇసరాలి. కాకపోతే మేము ఈసారి ఇసరకుండా మిల్లుకి ఇచ్చాము. ఇసిరిన పప్పు అయితే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మళ్ళీ ఇసిరిన తర్వాత చెరుగుతారు కదా, సో అప్పుడు మనకు ఫైనల్గా పప్పు అనేది వచ్చేస్తుంది. ఇంకా టేస్ట్ బాగా ఉండాలనుకున్నప్పుడు విసిరిన పప్పు మనము పోటు పెట్టుకుంటే అప్పుడు ఇంకా బాగుంటుందంట. ఫైనల్లీ కందిపప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా చూస్తూ ఉంటే షాప్లో కొనుక్కుంటే అయిపోయింది కదా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఓపికతోటి చేసామనుకోండి పప్పు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరేమంటారు మరి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఏం చేస్తారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.